Chandra Vamsi మృతికి కారణమైన Narayana College యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. Narayana College వద్ద ఎస్ఎఫ్ఐ ధర్నా. ధర్నా చేస్తున్న ఎస్ఎఫ్ఐ నాయకులను ఆనందపురం పోలీసులు అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నాం. మధురవాడ పరదేశీపాలెం Narayana College యాజమాన్యం ఒత్తిడి వలన చంద్రవంశీ అనే విద్యార్థి నిన్న రాత్రి కాలేజీ ఐదవ అంతస్తు పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. చంద్రవంశీ మృతిని నిరసిస్తూ కాలేజీ విద్యార్థులు ఆందోళన చేస్తే కాలేజీ యాజమాన్యం పోలీసులను ఉపయోగించుకుని విద్యార్థులను బంధించింది. చంద్రవంశీ మృతిని నిరసిస్తూ కాలేజీ యాజమాన్యంపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విశాఖ జిల్లా కమిటీ కాలేజీ వద్ద ధర్నా చేయడం జరిగింది. మృతికి కారణమైన కాలేజీ యాజమాన్యంని అరెస్టు చేయకుండా నిరసన చేస్తున్న విద్యార్థి నాయకులను అరెస్టు చేయడం దుర్మార్గం అని జిల్లా కార్యదర్శి ఎల్జే నాయుడు విమర్శించారు. మంత్రి నారాయణ ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకుని పోలీసుల ద్వారా విషయాన్ని కప్పి పుచ్చడాన్ని ఖండించాలన్నారు. జేఈ మెయిన్స్ రిజల్ట్స్ రావడం, ఇంటర్ పరీక్షలు దగ్గరవుతున్నాయని, ఆరోగ్యం నయం అయిన తరువాత కాలేజీకి వచ్చిన చంద్రవంశీని అందరి ముందు ఇష్టానుసారంగా తిడుతూ దూషించారని, మీ కాలేజీ వలన దూకి చనిపోయాడని విద్యార్థులు చెబుతున్న కానీ పోలీసులు కేసు నమోదు చేయకపోవడాన్ని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విశాఖ జిల్లా కమిటీగా ఖండిస్తున్నామన్నారు. తక్షణమే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి కాలేజీని సీజ్ చేయాలని, చంద్రవంశీ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అజయ్, సిఐటియు మధురవాడ నాయకులు రాజ్ కుమార్, ఎస్ఎఫ్ఐ నాయకులు రాము, సాయి తేజ, అరుణ్, హార్షిత్, సునీల్, నిఖిల్, హర్షద్ తదితరులు పాల్గొన్నారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.